ఎన్ని రోజుల పంట అనేది ఒకసారి రావా, ఒకసారి కాయ చూడండి, ఇప్పుడే పడుతుంది కాయ.
ఇది 80 రోజులు అవుతుంది.
క్రాప్ సెట్టింగ్ ఒకసారి క్రాప్ సెట్టింగ్ పడుతుందండి ఇప్పుడే. ఎన్ని రోజుల తోట అనేది?
80 రోజులు అవుతుంది.
80 రోజుల తోటనా? 80 రోజులు అయిందా? ఓకే. ఏం పేరన్నా మీ పేరు? ఏం పేరన్నా?
వీరబాబు.
వీరబాబు. ఓకే, ఖమ్మం జిల్లా కానీ ఖమ్మం జిల్లా ఏరియాకి వచ్చినామండి.
ఖమ్మం జిల్లా.
వచ్చేసి రైతు వచ్చేసి వీరబాబు గారు. ఏమేమి మందులు కొడుతుండో ఒకసారి తోట చూస్తే మాత్రం చాలా హైట్ పెరిగింది, క్రాప్ సెట్టింగ్ అవుతుంది, ఎదుగుదల కూడా బాగా వచ్చింది. వీరబాబు అన్న, ఏమేమి మందులు కొడుతున్నావు?
అద్వైత, నందక, ఇది మొన్న కొత్తది ఏదో వచ్చింది Trident combo, త్రిశూలం
Advaita, Nandaka, Trident combo. Trident combo కూడా కొట్టినావు, త్రిశూలం కొడుతున్నది. ఓకే, అయితే మీరు ఫస్ట్ కా నుంచి అగ్రిషన్ మందులే వాడుతున్నారా?
ఫస్ట్ కానీ త్రిశూలం మందులో
అగ్రిషన్ మందులే వాడుతున్నారు. ఓకే, ఎట్లా అనిపించింది మీకు ఆ మందు కొట్టడం వల్ల?
రిజల్ట్ బాగుందండి. నల్లి కానీ మామూలుగా గ్రోతింగ్ కానీ క్రాప్ సెట్టింగ్ కానీ ఇంకా బాగుంది.
ఓకే, అంత బాగుంది, మంచిగా వచ్చింది.
అంత బాగుంది, మంచిగా వచ్చింది.
మొదటి నుంచి మొత్తం అవి వాడుతున్నావా?
ఫస్ట్ నుంచి అవే కొడుతున్నాను.
ఫస్ట్ మొక్క పెట్టిన కానించి వేరే మందులు ఏం వాడలే.
మొక్క పెట్టిన వేరే ఏం వాడలేదు.
నీ తోట చూస్తే మాత్రం చాలా బాగుంది. పక్క తోటలు అంతా నాకైతే నచ్చలేదు, తెలిసిపోతుంది నల్లగా. నేను బ్లాక్ రావడం, పూత కాత కూడా బాగా వచ్చింది. పక్క తోటలు చూస్తే మాత్రం అంత మంచి అంత అనిపించలేదు నీకు. దీనికి ఇంత మంచి రావడం కారణం మన మందులే అంటావా?
మీ మందులేనండి.
ఓకే, ఒకసారి నందక బాటిల్ లేదా?
లేదండి, అది లేబుల్ తీసేసారు.
ఇవి లేబుల్ మొత్తం తీసేసినారు, లోబుల్ పోయింది.
లేబుల్ పోయింది.
ట్రైడెంట్ కాంబో బాక్స్ లేదా?
అప్పుడు బాక్స్ ఇంటి దగ్గర ఉందండి.
ఇంటి దగ్గర ఉన్నాయి, అన్ని ఇంటి దగ్గరనే ఉన్నాయి.
పిల్లలు తీసుకెళ్ళారు.
నందక కానీ అద్వైత కానీ అన్నీ. ఓకే, ఒకసారి అయితే కొట్టిన బాటిల్ అండి ఇదైతే, లేబుల్ లేవు, ప్లస్ బాక్స్ కూడా మనోడు ఇంటికాడ ఉన్నాయంట.
అన్నింటికి దగ్గర
అసలు దీన్ని కొట్టింది మాత్రం నందక కొట్టినండి. నందక తర్వాత ట్రైడెంట్ కాంబో కొట్టినావు.
ట్రైడెంట్ కాంబో 5 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అయింది ట్రైడెంట్ కాంబో కొట్టి? 5 రోజులు అవుతుంది కదా. అది కొట్టిన తర్వాత నీకు ఇప్పుడు వాతావరణంలో బూడిద రావాలి. యాక్చువల్గా బూడిద కానీ పండ ఏం లేదు దాంట్లో, క్లియర్గా ఉంది.
అవును, ఏం లేదు, మొత్తం. అవును, నల్లి లేదు.
నల్లి కూడా అసలు లేనే లేదు, చాలా బాగుంది రిజల్ట్. ట్రైడెంట్ కాంబో అయితే నచ్చిందా మీకు?
నచ్చిందండి.
ఓకే, నందక ఎన్నిసార్లు కొట్టినావు?
నందక 2 సార్లు కొట్టినాను.
నందక 2 సార్లు కొట్టినావు. అద్వైత
అద్భుత ఒకసారి కొట్టాను,
ఒకసారి కొట్టినావు. ట్రైడెంట్ కాంబో మొన్న కొట్టినావు. ఓకే, పూర్తిగా అయితే మన మందులే వాడుతున్నావు, విఖ్యాత కానీ అన్ని నూనె మందులే.
మొన్న కొట్టాను. పూర్తిగా మన మందు. అవును,
ఓకే, ఈ కొట్టిన కొట్ట అంటే మీకు గత ఇయర్ నుంచి ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు?
గత 2 సంవత్సరాల నుంచి మీ మందులు వాడుతున్నాం.
వాడుతున్నావు. ఓకే ఓకే, మీకు మంచిగా అయితే ఉన్నాయి, మంచిగా నీకు నీట్గా రావడం కానీ, నీకు పక్క తోటలకు మన తోటకు అయితే తేడా కనబడుతుంది చూస్తే మాత్రం.
మంచిగా. అవును,
ఇప్పుడు లాస్ట్ టైం ట్రైడెంట్ కాంబో కొట్టినావు, అందులో ఎన్ని బాక్సులు వచ్చినాయి మీకు?
3 బాటిల్ వచ్చాయి
3 బాటిల్ వచ్చాయి. 3 బాటిల్ కలిపి కొట్టినావా?
కలిపి కొట్టాను.
ఓకే, కొట్టడం వల్ల అంతకుముందుకు ఏముండే ట్రైడెంట్ కాంబో కొట్ట ముందు?
అవి మామూలుగా నల్లి ఆపటం అన్న ఈ పూత లేదు, ఈ ఎదుగుదల రాలేదు.
ఈ ఎదుగుదల లేదు, పూత లేదు. ఓకే, నీకైతే రిజల్ట్ అయితే చాలా బాగుంది.
రిజల్ట్ చాలా బాగుందండి.
ఓకే అండి, ఓకే వీరభద్రన్న, మంచిది.